Welcome back. Konda దంపతుల మేమా ఎవరు కావాలో తేల్చి చెప్పండి. హస్తం పార్టీ హైకమాండ్కు ఓరుగల్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇస్తున్న అల్టిమేటం ఇది. వాళ్లను భరించే కాడికి భరించాం, ఇక సస్పెండ్ చేయండి, లేకపోతే ఏదైనా యాక్షన్ తీసుకోండి అంటూ పట్టుబడుతున్నారట. ఎమ్మెల్యేల అల్టిమేటం ఓవైపు, తగ్గేదేలే అన్నట్లు కొండా దంపతులు ఇంకోవైపు. మెట్టు దిగడం లేదట. దీంతో వరంగల్ కాంగ్రెస్ పంచాయతీ హస్తం పెద్దలకు హెడేక్గా మారిందట. ఆ రెండు వర్గాల్లో ఎవరిది పైచేయి, కొండా దంపతుల వాదనేంటి?
ఓరుగల్లు కాంగ్రెస్లో పాత వర్సెస్ కొత్త అన్నట్లుగా వార్. టీడీపీ బ్యాచ్ ఎమ్మెల్యేలంటూ కొండా దంపతుల ఆగ్రహం. కొండా దంపతులపై జిల్లా ఎమ్మెల్యేల ఫిర్యాదులు. వాళ్ళ మేమా ఎవరు కావాలో తేల్చాలంటూ అల్టిమేటం. అటు కొండా దంపతులు, ఇటు ఎమ్మెల్యేల ఎత్తుకు పై ఎత్తులు. ఓరుగల్లు కాంగ్రెస్ లొల్లి నెక్స్ట్ లెవెల్కి చేరింది. ఏ స్థాయికి అంటే పార్టీలో ఉంటే కొండా దంపతులన్నా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి అన్నట్లుగా పట్టుబడుతున్నారట ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. కొండా సురేఖ దంపతుల ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయకపోతే తాము పార్టీలో ఉండలేమని తేల్చి చెప్పారట. పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసిన నేతలు కొండా దంపతులు కావాలో లేక తాము కావాలో తేల్చాలని కోరారట. ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణ, నాగరాజు, కడియం శ్రీహరి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, కుడా చైర్మన్ వెంకట్రామిరెడ్డి గంపగుత్తగా మీనాక్షికి ఫిర్యాదు చేశారట. కొండా సురేఖ, ఆమె భర్త కొండా మురళి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో తలదూరుస్తూ అడ్డగోలుగా మాట్లాడుతూ వివాదాలు సృష్టిస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారట. కొండా దంపతులతో ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరంగా రాతపూర్వకంగా రాసిచ్చారట. ఆ తర్వాత వరంగల్ కాంగ్రెస్ పంచాయతీపై పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో డిస్కస్ చేశారట మీనాక్షి. వరంగల్ నేతల మధ్య విభేదాలపై విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వాలని సూచించారట. వరంగల్కే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో నేతల మధ్య ఎక్కువగా విభేదాలున్నాయనే అంశంపైన ఆమె వివరాలు అడిగినట్లు తెలుస్తోంది. వరంగల్కు చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీతో పాటు పలువురు నేతలు మీనాక్షి నటరాజన్కు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవికి తమపై ఫిర్యాదు చేసిన నేపథ్యంలో తగిన సమాధానమిచ్చేందుకు కొండా దంపతులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. తనపై ఎమ్మెల్యేలు దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెవిలో వేసినట్లు సమాచారం. అవసరమైతే మీనాక్షి నటరాజన్ను కూడా కలిసే యోచనలో ఉన్నారట కొండా దంపతులు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవికి కూడా లిఖితపూర్వకంగా తమ వర్షన్ తెలియచేసేందుకు రెడీ అవుతున్నారట. లేటెస్ట్ ఇష్యూకు సంబంధించి కొండా దంపతులు పార్టీలోని సీనియర్ లీడర్లతో టచ్లో ఉన్నట్లు టాక్. కాంగ్రెస్లో చేరిన టీడీపీ నేతలు తమ సాయంతో ఎమ్మెల్యేలుగా గెలిచి తమపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని పార్టీలోని కీలక నేతలకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నారట కొండా దంపతులు. సేమ్ టైం కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తప్పిస్తే ఆ స్థానంలో జిల్లా నుంచి సీనియర్లలో ఎవరో ఒకరికి అవకాశం వస్తుందని కుట్ర చేస్తున్నారని కూడా కొండా దంపతులు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లబోతున్నారట. గతంలో టీడీపీలో పనిచేసి ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా కంటిన్యూ అవుతున్న వారంతా టీంగా ఏర్పడి తమపై కుట్ర చేస్తున్నారు అనేది కొండా దంపతుల వాదన. సీఎం కోటరీతో కలిసి కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి చేస్తున్న మంత్రాంగం అంతా తమకు తెలుసు అని అంటున్నారట. ఈ విషయాలను ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు లాంటి నేతలకు ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారట కొండా దంపతులు. ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లతో సంప్రదింపులు జరుపుతూనే పార్టీ అధిష్టానం పెద్దల దగ్గర తమ వాదనను బలంగా వినిపించేందుకు రెడీ అవుతున్నారట. కొండా వర్సెస్ ఎమ్మెల్యేల ఇష్యూలో ఎవరు పైచేయి సాధించబోతున్నారు? ఈ పంచాయతీని కాంగ్రెస్ పెద్దలు ఎలా తెంచబోతున్నారో చూడాలి మరి.